హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఎగ్ బిర్యానీ చేసుకుందామండి, ఎగ్ దమ్ బిర్యానీ. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఎనిమిది గుడ్లు తీసుకొని ఉడకబెట్టేస్తున్నాను. ఉడుకుతున్నాయి పొయ్యి మీద. నేను మామూలు రైస్తో తీసుకున్నానండి. మన ఇంట్లో రోజు వాడుకుంటాం కదా రైస్, అదే రైస్తో చేస్తున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు ఇదే పాస్ తోటి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే మామూలు రైస్తోనే చేస్తున్నానండి. ఎలా చేయాలి చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, నేను పొయ్యి మీద నేను బిర్యానీ ఏ గిన్నె అయితే చేస్తున్నానో అదే గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బ్రౌన్ నుంచి వేపుకుందాము. ఉల్లిపాయలు ఎర్రగా వేపేసుకుందాము. ఆయిల్ పోసుకుంటున్నాను ఉల్లిపాయలు వేపుకోవడానికి. మనం ఏదైతే బిర్యానీ చేస్తామో దాంట్లోనే మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం నూనె వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఒకటే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. అది వేడైనాక ఉల్లిపాయలు వేపేసుకుందాం. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు సన్నగా ఇట్లా పొడుగ్గా కోసేసుకోండి. మీరు ఎంత క్వాలిటీ చేసుకుంటారో దాన్ని బట్టి చేసుకోండి. నేను మూడు పావు కిలోల బియ్యం వరకు వేసుకుంటున్నాను. దానికి మాత్రం ఎన్ని ఎన్ని కావాలో వేస్తున్నాను. మరి బ్రౌన్ ఆనియన్స్ మాత్రం నేను పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు మొత్తం వేగిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, తీసేసుకుందాము. ఇదిగోండి, ఇదే ఆయిల్లోనే కొంచెం సిమ్లో పెట్టేసుకొని మంట, చిటికెడు పసుపు, ఒక చిన్న కొంచెం అంత ఒక చిన్న ఒక చిటికెడు కారం వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఎగ్ ఫ్రై చేసుకుందామండి. సింపుల్గా చిన్నగా నెట్టుకోండి, ఇట్లా కలుపుకోండి మెల్లిగా. మీకు ఫ్రై చేసుకోవటం ఇష్టం లేదనుకుంటే ఎగ్స్ అట్లా కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేసుకుంటే ఏంటంటే బాగుంటాయి తినేటప్పుడు అని ఫ్రై చేస్తున్నాను నేను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మాత్రం ఫ్రై చేయకుండా కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేసుకోండి నూనెలో. ఇదిగోండి, గుడ్లకి ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. కొంచెం మనకి మసాలాలన్నీ బాగా గుడ్లకు పడతాయి, తినేటప్పుడు బాగుంటాయి. ఇంకా తీసేసుకుందాము, వేగిపోయింది. ఎక్కువ కూడా ఫ్రై చేసుకునే అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తీసేస్తున్నాను నేను గుడ్లు. ఇదిగోండి, ఇదే ఆయిల్లో మన బిర్యానీ మసాలాలు మొత్తం వేసుకుందామండి. ఇదిగోండి, చెక్క, జాపత్రి, సాజీరా, మరాఠీ మొగ్గ, మిరియాలు, లవంగాలు, ఇలాచి, మన మస బిర్యానీ మసాలాలు మొత్తం అండి.
ఇదిగోండి ఒక్క ఉల్లిగడ్డ, ఇందాక రెండు ఉల్లిపాయలు నేను ఫ్రై చేశాను కదా, ఒక ఉల్లిపాయ ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. మొత్తం మూడు ఉల్లిపాయలు వేస్తున్నానండి నేను, మూడు పావు కిలోల బియ్యానికి. ఇదిగోండి నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మూడు పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ వేసుకున్నాం. ఫ్రెష్గా నూరుకుందైతే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రెష్గా నూరుకున్నాను నేను, ఒక స్పూన్ వేసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు. ఇవ్వండి టమాటాలు వేస్తున్నాను నేను, ఒక ఆరు టమాటాల వరకు వేసుకుంటున్నాను. చిన్న చిన్న సైజు ఒక ఆరు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు బాగా మెత్తబడిపోవాలి. దీంట్లోకి ఉప్పు వేసేసుకుందాము, తొందరగా మెత్తబడిపోతాయి. నేను ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టేసుకుందామండి, తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. ఇదిగోండి నేను రైస్ మొత్తము కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి శుభ్రం కడిగేసి పెట్టేసుకున్నాను. నీళ్ళు ఎక్కువ పోసుకోండి. ఇప్పుడు మన మసాలాలు మొత్తం అండి, మనం మళ్ళీ బిర్యానీ మసాలా, మన ఇందాక మనం కర్రీలోకి ఎంత మసాలా వేసుకున్నామో సేమ్ అదే మసాలాలు మళ్ళీ మనం రైస్లోకి వేసేసుకోవాలి.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇవి కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తి పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం పేస్ట్, అన్నం పొడి పొడిలాడటానికి ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఎమ్మటే పొయ్యి మీద పెట్టేసుకోండి. ఎందుకంటే మన బాస్మతి రైస్ అయితే మనం ఒక అరగంట అయినా గంట అయినా నానబెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది మామూలు రైస్ కాబట్టి మెత్తగా అవ్వకుండా అన్నము పొడి పొడి ఆడాలంటే మనం ఎమ్మటే పెట్టేసుకోవాలి. మనం అసలు నానబెట్టొద్దు బియ్యము, ఎమ్మటే పొయ్యి పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. మామూలు బాస్మతి రైస్ మనం ఎనభై శాతం ఉడికించి ఉంటాం కదండి బిర్యానీలకి. ఇప్పుడు ఇది మాత్రం మామూలు రైస్ కాబట్టి డెబ్బై శాతం ఉడికించుకోండి. ఇదిగోండి నేను పొయ్యి మీద పెట్టేశాను రైస్ని. రైస్ ఉడికించుకుందాము పక్క. అండి నేను పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి నేను. వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి రెండు స్పూన్ల వరకు వేసాను సాల్ట్. ఒకసారి కలిపెట్టేసుకొని ఇంక ఉడికిచ్చేసుకుందాము. డెబ్బై శాతం ఉడికించుకుంటే సరిపోతుంది. చూసుకుందామండి. ఇదిగోండి టమాటా మొత్తం మెత్తగా అయిపోయింది కదా, టమాటా మొత్తం మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఒక అర స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అండి. కలిపేసుకుందాము. టమాటా బాగా మెత్తగా అయిపోయింది. ఇదిగోండి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు, ఇదిగోండి ఒక కప్పు మొత్తం పెరిగేస్తున్నాను నేను. పెరిగేసినప్పుడు సిమ్లో పెట్టేసుకోండి మంటని, హైలో మాత్రం పెట్టొద్దు. పెరిగేసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోండి ఇట్లా కలిపేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం.
ఒకసారి చూసుకుందాం మనం. ఇదిగోండి, ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చేసింది కదా, మంచి మంచి వాసన వస్తుంది చాలా. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం మనం ఇందాక ఉల్లిపాయలు వేపుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు సగం వేసుకోండి. సగం ఉల్లిపాయలు వేసేసుకొని ఎగ్స్ వేసేసుకోండి. ఎగ్స్ వేసేసుకున్న తర్వాత చిన్నగా ఇట్లా కలిపేసుకొని ఒక్కసారి ఇట్లా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టేటట్టు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు పెట్టేసుకోండి. ఇదిగోండి, అన్నం ఇట్లా డెబ్బై శాతం ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఎట్లా తెలిసిపోతుంది అంటే, ఇదిగోండి ఇట్లా పట్టుకుంటే ఒక మెతికి ఇట్లా నలిపితే కొంచెం పలుకు అనిపించాలి మనకి. ఇట్లా కొంచెం పలుకు అనిపించినప్పుడే వేసేసుకోండి, ఎందుకంటే మనం మన మామూలు రైస్ కాబట్టి ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు వేసేసుకోండి. డెబ్బై శాతం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అన్నం అయిపోయింది కదండి, ఇప్పుడు ఈ కర్రీ చూసుకుందాము. ఇదిగోండి, గ్యాస్ ఆపేసుకుందాం. రైస్ అన్నంది అన్నం రైస్ గ్యాస్ ఆపేసాను. ఇదిగోండి, కర్రీ కూడా సిమ్లో బాగా ఉడికిపోయిందండి, చాలా దగ్గరికి అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనము రైస్ వేసేసుకుందాము. అంటే ఇలాంటి జాలి గింటితోటి మనం రైస్ అంతా నీళ్ళన్నీ వడబోసుకుంటా ఇట్లా రైస్ మీద వేసేసుకుందాం. అట్లా మొత్తము మొత్తం ఇట్లానే వేసేసుకోవాలండి, నీళ్ళు రానికుండా వేసుకోండి. ఇట్లా కలుపుకుంటూ సమానంగా చేసుకుంటూ మనం ఉన్న రైస్ అంతా వేసేసుకోండి. ఇదిగోండి, రైస్ మొత్తం ఇట్లా పెట్టేసేసేయండి. పైన పెట్టేసుకున్న తర్వాత మనం ఇందాక కొన్ని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి వేసేసేయండి పైన. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను పైన, కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు నేను ఒక ఒక అర హాఫ్ స్పూన్ పసుపులో ఒక రెండు స్పూన్లు నెయ్యి కలిపేసి వేస్తున్నాను కలర్ కోసము. నేను ఫుడ్ కలర్ ఏం వాడట్లేదండి, ఇదే ఇదే వేస్తున్నాను. ఎంత ఒక చిటికెడు పసుపు, నెయ్యి రెండు స్పూన్లు బాగా వేడి చేసేసి కలిపేసి వేస్తున్నాను, మంచి కలర్ వస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడు మొత్తం దమ్ముకేసేసుకున్నాం కదా. కొంచెం అంత వాటరు, ఎక్కువ వద్దండి, కొద్దిగా లైట్గా మనం ఇప్పుడు రైస్లో తీసిన వాటర్ని లైట్గా వేసుకోండి. ఎక్కువ ఏం అవసరం లేదు, మళ్ళీ మెత్తగా అవుతుంది అన్నము. కొంచెం అంత వేసుకోండి. ఆ వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఏదన్నా బరువు పెట్టేసుకోండి. నేనైతే చిన్న రోలు ఉంటే పెట్టేస్తున్నాను. ఇట్లా బరువు పెట్టేసుకొని సిమ్లోనే ఒక పదిహేను నిమిషాలు ఉడికిచ్చేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, నేను ఆపేసాను గ్యాస్. పది నిమిషాలేమో సిమ్లో పెట్టేసుకున్నాను. తర్వాత ఆపేసి ఐదు నిమిషాలు అట్లానే పెట్టేశానండి, ఎమ్మటే ఓపెన్ చేయలేదు. ఆపేసి కూడా ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు ఎలాగుందో చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, మంచిగా అయిపోయింది చూసారా, పొడి పొడిలాడుతుంది అన్నము. అసలు ఏం కూడా మెత్తగా అవ్వకుండా మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇదిగోండి, పొడి పొడిలాడుతుంది అన్నం బాగా, చాలా చాలా పొడి పొడిలాడుతుందండి. ఇదిగోండి, వేడివేడిగా ఎగ్ దమ్ బిర్యానీ అయిపోయిందండి. సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చు, మామూలు రైస్ తోటి చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.